అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఉత్తరప్రదేశ్లోని రోహిల్ఖండ్ ప్రాంతంలో పలువురు ముస్లిం మహిళలు సనాతన ధర్మంలోకి ఘర్ వాపసీ ద్వారా వెనక్కి వస్తున్నారు. ఇస్లాం మతంలోని ట్రిపుల్ తలాక్, నిఖా హలాలా వంటి పద్ధతులతో అసంతృప్తికి లోనవుతున్నటువంటి ముస్లిం మహిళలు హిందూ ధర్మం వైపు ఆకర్షితులవుతున్నారు. తాజాగా పిలిభిత్కి చెందినటువంటి హీనాభీ ఖాన్ అనేటువంటి మహిళ స్వచ్ఛందంగా ఇస్లాంను వదిలిపెట్టి హిందూ జీవన విధానాన్ని ఎంచుకున్నారు. హీనా ఖాన్ ప్రియాంకగా మారింది. ప్రేమ్ శంకర్ గుప్తా అనేటువంటి యువకుడిని వైదిక పద్ధతిలో వివాహం చేసుకుంది. వాళ్ళ పెళ్లి బరేలీలోని ఒక ఆశ్రమంలో జరిగింది. తను ఇస్లాం మతాన్ని వదిలేసి హిందూ ధర్మంలోకి రావడంతో తన కుటుంబం నుంచి తనకు తన భర్తకి తీవ్రమైనటువంటి బెదిరింపులు వస్తున్నాయంటూ ఆమె పోలీసులని రక్షణ కోరింది. పిలిభిత్ జిల్లాలో ఉన్నటువంటి పురాన్పూర్ పట్టణానికి చెందినటువంటి ముంతాజ్ ఖాన్ కూతురు హీనా ఖాన్. ఆమె భర్త ప్రేమ్ శంకర్ గుప్తా ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉధమ్ సింగ్ నగర్ జిల్లా సితార్గంజ్ ప్రాంతంలో ఉన్నటువంటి సిసోనా గ్రామస్తుడు. హీనా ఖాన్ మతం మారాలన్న తన నిర్ణయ నిర్ణయాన్ని ధృవీకరిస్తూ బరేలీ జిల్లా కలెక్టర్కి అలాగే సీనియర్ ఎస్పీకి అఫిడవిట్ని అందించింది. తను మేజర్నని, సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి సామర్థ్యం తనకుందని ఆమె ఆ అఫిడవిట్లో వెల్లడించింది. ప్రియాంక తన అఫిడవిట్లో మొఘలుల చొరబాట్ల సమయంలో వాళ్ళ భయంతో తన పూర్వీకులు ఇస్లాంలోకి మతం మారారని వెల్లడించింది. ఇప్పుడు ఘర్ వాపసీ తర్వాత తను సనాతన హిందూ మతానికి చెందిందానని చెబుతోంది. హిందూ దేవీ దేవతల్ని అభిమానంతో కొలుస్తా ఉంది. ఇస్లాంలో మహిళలతో వ్యవహరించేటువంటి తీరును ఆమె తప్పుపట్టింది. ప్రత్యేకించి ట్రిపుల్ తలాక్ అలాగే నిఖా హలాలా వంటి పద్ధతులంటే తనకి ఇష్టం లేదని తేల్చి చెప్పింది. తను హిందూ మతంలోకి మారాలన్న నిర్ణయం పూర్తిగా తనదేనని, స్వచ్ఛందంగా తీసుకున్నదేనని చెప్పింది. తనను ఎవరూ నిర్బంధించి మతం మార్చలేదని స్పష్టం చేసింది. హీనా ఖాన్ మతం మారడాన్ని ఆమె కుటుంబం సహించలేకపోయింది. ఆమె బంధువులు ఆమెను తీవ్రంగా విమర్శిస్తున్నారు. వాళ్ళ వల్ల తనకి తన భర్తకి ఎలాంటి ప్రాణాపాయం కలగకూడదని ఆమె కోరుకుంటా ఉంది. తన కుటుంబం తన పైన దాడి చేయొచ్చని, అలాగే తప్పుడు ఆరోపణలతో కేసులు పెట్టే అవకాశం కూడా ఉందని ఆమె భయపడతా ఉంది. తమకు వెంటనే భద్రతా ఏర్పాట్లు చేయాలని, లేని పక్షంలో తన ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని ప్రియాంకగా మారినటువంటి హీనా ఖాన్ ఆందోళన వ్యక్తం చేసింది. సరే, హిందూ ధర్మంలోంచి ప్రతిరోజు ఎందరో మతం మారుతున్నారు, కానీ వాళ్ళెవరికి ప్రాణాపాయం లేదు. మతం మారినా సరే వాళ్ళు స్వేచ్ఛగా తిరగగలుగుతా ఉన్నారు. తాము కొత్తగా స్వీకరించిన మతాచారాలను యథేచ్ఛగా పాటించగలుగుతున్నారు. అంతేకాదు, వాళ్ళు కొత్తగా ఇవాళ వేరే మతంలోకి వెళ్ళిపోవడమే కాకుండా తమ గత మతాన్ని అంటే హిందూ మతాన్ని ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తున్నారు, దూషిస్తున్నారు, దైవ దూషణకు కూడా పాల్పడుతున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళని ఎవరు బెదిరించడంలా, చంపేస్తామని వెంటపడి వేధించడంలా, దాడులు చేయడంలా, హత్యలు చేయడంలా.
కానీ ఇక్కడేం జరుగుతూ ఉంది? చాలా చాలా అరుదుగా ఎప్పుడైనా ఎక్కడైనా సరే తమ మతం నుంచి ఎవరైనా అన్యమతాన్ని స్వీకరిస్తే వాళ్ళకి తీవ్రమైనటువంటి బెదిరింపులు, ఒత్తిళ్లు ఎదురవుతున్నాయి. అంతేకాదు, జీవితాంతం వాళ్ళ గొంతు మీద కత్తి ఉన్నట్టే. ఎప్పుడైనా సరే ఏమైనా జరగవచ్చు. తేడా గమనించండి. వాళ్ళు తరచుగా చెప్పేటువంటి స్వేచ్ఛ, సమానత్వం లాంటి మాటలు కేవలం హిందువులకు మాత్రమే ఎలా పరిమితం అవుతున్నాయో అర్థం చేసుకోండి. మీరు ఏ ముస్లిం స్నేహితుడి దగ్గరైనా సరే మీ మతపరమైన విషయాలలో కాస్త పట్టుదలగా ఉన్నట్టు కనిపిస్తే, ఏదైనా చర్చించబోతే వాళ్ళు సహజంగా చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఏముంది భయ్యా, దేవుని దృష్టిలో అందరం ఒకటే కదా, అన్ని మతాలు సమానమే కదా, అందరము మనుషులమే కదా, ఇలాంటి మాటలు. మరి అందరము ఒకటే అయినప్పుడు నీ మతపరమైన విషయాల్లో నీకంత పట్టుదల ఎందుకు? ఎవరైనా ఇస్లాం నుంచి హిందుత్వాన్ని స్వీకరిస్తే వాళ్ళపైన నీకంత ద్వేషం ఎందుకు అని మనం ఎప్పుడైనా వాళ్ళని ప్రశ్నించామా? ప్రశ్నించాలి, ఆలోచించండి. భారత్ మాతాకి జై.